శ్రీ గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం విశజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. హ్రీంకారాసనగర్భితానలసికాం సౌహ్లీం కళాబిభ్రతీం సౌవర్ణాం వరదారిణీం వరసుదాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్దూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం. ప్రేక్షక మహాశయులందరికీ ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము శుభోదయము. శ్రీ శోభకృతనామ సంవత్సరము, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శుద్ధ చతుర్దశి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషముల వరకు ఉంటుంది. ఆశ్లేష నక్షత్రము రాత్రి ఏడు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు ఉండి తదుపరి మకా నక్షత్రంలో ప్రవేశిస్తుంది. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి రాత్రి ఏడు గంటల పదిహేడు నిమిషముల వరకు ఉంటుంది. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రము ఆరు గంటలు, వర్జము ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషముల నుండి ఉదయము ఎనిమిది గంటల యాభై రెండు నిమిషముల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయము ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. మరియు మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషముల వరకు ఉంటుంది. రావుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. గుళిక కాలము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు ఉంటుంది. యమగండము మధ్యాహ్నం మూడు గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. విశేషంగా ఈరోజు గాతవారమైనటువంటి రాశులు వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మీనరాశి. మూడు రాశుల వారికి ఈ రోజున ఘాతవారం కాబట్టి వీరు ఈ రోజున ఎలాంటి కొత్త పనులు చేయకుండా ఉంటే బాగా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున శుక్రగ్రహానికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి రోజు ఈరోజు. కావున శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా కిలోంబావు చొప్పున సద్బ్రాహ్మణుడికి తెలుపు రంగు వస్త్రంలో కానీ పసుపు రంగు వస్త్రంలో కానీ బొప్పర్లు లేక అలసందలని అంటారు, వాటిని సద్బ్రాహ్మణునికి దానం చేయడం వల్ల పత్ని పీడోపశాంతయే, శత్రు పీడోపశాంతయే, కలత్ర పీడోపశాంతయే అనగా యజమాని యొక్క ధరాపత్నికి ఎలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి. అలాగే శత్రువులను కూడా అంతరించేస్తారు. శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా వజ్రం రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. అలాగే శుక్రుడు అధిపతి అయినటువంటి రాశులు వృషభ రాశి, తులారాశి. ఈ రెండు రాశుల వారు కూడా బొప్పలు దానం చేసి వజ్రం రత్నం ధరించడం వల్ల విశేషమైన ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా వజ్రం ధరించండి. అలాగే వృషభ రాశి వారు ఏడాకుల పాయ చెట్టును, తులారాశి వారు పోగడ చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాకపోయడం వల్ల విశేషమైన ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. ఇరవై ఏడు నక్షత్రములలో భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రం వారు కూడా శుక్రుడు అధిపతి కాబట్టి వీరు కూడా బొప్పర్ల దానం చేసి వజ్రరత్నం ధరించడం వల్ల ఈ నక్షత్రాలు నక్షత్రాల వారికి శుక్రుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహత వీరు పొందవచ్చును. అలాగే భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టును, పుబ్బా నక్షత్రం వారు పలాస వృక్షాన్ని, పూర్వాష నక్షత్రం వారు వంజుల చెట్టును పూజించిన యెడల మొక్కను భూమిలో పాతడం వల్ల, మొక్కకు నీటిని దారలాగపోయడం వల్ల విశేషణ ఫలితము శుక్రుని ద్వారా మీరు పొందవచ్చును. శుక్రగ్రహాన్ని ప్రీతికరంగా హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఈ యొక్క శ్లోకాన్ని ప్రతినిత్యం ఎవరైతే జపము కానీ ధ్యానము కానీ చేసుకుంటారో వారికి శుక్రగ్రహం యొక్క సంపూర్ణ అనుగ్రహత మీరు పొందవచ్చును. ఎలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి. అన్నింటే మీకు జయం చేకూర్చగలుగుతుంది. మీ ధర్మపత్నికి ఎలాంటి అవరోధనలు కూడా తొలగిపోతాయి, గమనించగలరు. అలాగే శుక్రవారం రోజున దేవీ దేవతలైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి అమ్మవార్లకు ఎవరికైనా కూడా ఉదయం మీరు పంచామృత అభిషేకాలు జరిపించండి, సర్వాభిషేకాలు జరిపించండి. అమ్మవార్లకు ప్రీతికరంగా విశేషమైన అలంకరణలు జరిపించండి. అమ్మవార్లకు ప్రీతికరంగా అమ్మవార్లకు ప్రీతికరంగా లలితా సహస్రం కుంకుమార్చన కానీ, శ్రీసూక్తి విధానంగా కానీ, దుర్గాసూక్తి విధానంగా కానీ, ఖడ్గమాల స్తోత్రపూర్వకంగా కానీ, నీలాసూక్తి విధంగా కానీ కుంకుమార్చనలు కానీ పుష్పార్చనలు కానీ జరిపించవచ్చును. తద్వారా అన్నింట మీకు జయం చేకూర్చగలుగుతుంది. గడ్డు సమస్యలు ఉన్నవారు డబ్బు వెచ్చించి చేయించే వాళ్ళు చండీ పారాయణ కానీ చండీ హోమం కానీ జరిపించుకోండి. లేదా డబ్బు వెచ్చించని చే డబ్బు వెచ్చించి చేయలేని వారు దేవి భాగవతం పారాయణ చేసుకోండి. తద్వారా అమ్మవారి యొక్క కృపాకటాక్షం ఎల్లవెల్ల మీకు ఉంటుంది, గమనించగలరు. అలాగే శుక్రుడు అధిపతి అయినటువంటి రాశులు వృషభ రాశి, తులారాశి. ఈ రెండు రాశుల వారికి ఈ శోభకృతనామ సంవత్సరంలో ఫిబ్రవరి మాసముందున మాఘమాసంలో వృషభ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల చేవృత్తి వ్యాపారాలను కూడా బాగా కలిసి వస్తాయి. ఆదాయం బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగా ఉంటుంది, గృహంలో శుభకార్యములు కలిసి వస్తాయి. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు అందగలుగుతాయి. అధికారుల యొక్క అనుగ్రహత బాగా ఉంటుంది. ధనం అనేది ఏదో రకంగా చేతికి అందుతుంది. అలాగే తులారాశి వారికి కూడా గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల చేవృత్తి వ్యాపారాలను కూడా బాగా కలిసి వస్తాయి. గృహ నిర్మాణ ఫలప్రాప్తి మీకు కలుగుతుంది. రాజకీయంగా ఎదుగుదల బాగా ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు బాగా ఉంటాయి. రావాల్సిన బాకీలు సమయానికి అందుతాయి. ఏదో రకంగా డబ్బు అనేది చేతికంది మీ యొక్క కార్యక్రమాలను కూడా పూర్తి చేయగలుగుతారు. గృహంలో వివాహాది శుభకార్యములు కలిసి వస్తాయి. అన్నింటే మీకు జయం చేకూర్చగలుగుతుంది. జయ శ్రీమన్నారాయణ. ఓ నమః శివాయ.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.